Welcome to PM7 Media. చిత్ర పరిశ్రమలో ఎవరికి ఎప్పుడు అదృష్టం వరిస్తుందో ఎవరూ చెప్పలేరు. ఓవర్ నైట్లోనే స్టార్లు అయిపోయిన వారు ఎందరో ఉంటే, ఎన్నో ఏళ్ళుగా ఇండస్ట్రీలో ఉండి కూడా గుర్తింపునకు నోచుకొని వారు కూడా ఉన్నారు. అయితే పలు సినిమాల్లో నటించి హీరోయిన్గా, సహాయ నటిగా ఇలా పలు పాత్రల్లో నటించి ఇప్పుడు సినిమాలకు బ్రేక్ ఇచ్చి బుల్లితెరపై సెటిల్ అయిపోయింది ఓ నటి. అయితే మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఆమె చేస్తున్న ప్రోగ్రాంలో పాల్గొన్న ఓ స్టార్ హీరో ఆమె గురించి ఇప్పుడు షాకింగ్ కమెంట్స్ చేయడం వైరల్గా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే, కొన్ని సంఘటనలు అలా మొదలై చివరకు మరోలా ముగుస్తాయి. స్టార్ హీరోయిన్ అయ్యే ఛాన్స్ మిస్ చేసుకుంది ఓ ముద్దుగుమ్మ. ఈ విషయం మొన్న ఓ స్టార్ హీరో వ్యాఖ్యానించడంతో ఈ వ్యవహారం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆ యాంకర్ ఎవరో కాదు, ప్రముఖ నటి రష్మి గౌతమ్. వెండి తెరపై పలు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు సొంతం చేసుకుంది రష్మి. అయితే అవకాశాలు తగ్గడంతో జబర్దస్త్ ద్వారా బుల్లితెరపై అడుగుపెట్టిన ఈ భామ తనదైన శైలిలో అందరినీ ఫిదా చేసింది. ఇక జబర్దస్త్లో వచ్చిన గుర్తింపుతో వెండి తెరపై కూడా మళ్లీ వరుస అవకాశాలు అందుకుంది. గుంటూరు టాకీస్ సహా పలు సినిమాల్లో నటించిన రష్మి మళ్లీ సినిమాల్లో బిజీ అవ్వలేకపోయింది. దీంతో మళ్లీ జబర్దస్త్లోనే కంటిన్యూ అవుతూ వస్తుంది. రీసెంట్గానే Nithiin శ్రీలీల కలిసి నటించిన రాబిన్ హుడ్ సినిమా రిలీజ్ అయింది. ఈ క్రమంలోనే ప్రమోషన్స్లో భాగంగా ఉగాది ఈవెంట్ నిర్వహించారు. అందులో Nithiin పాల్గొన్నారు. ఈ సందర్భంగా Nithiin మాట్లాడుతూ, జయం సినిమాకి రష్మి నేను కలిసి రిహార్సల్స్ చేశాం. దాదాపు 90% సీన్లు కూడా రష్మితోనే రిహార్సల్స్ చేయించారు. చివరిలో ఏమైందో తెలియదు కానీ హీరోయిన్ని మార్చేశారు. ఒకవేళ ఆ సినిమా రష్మి చేసి ఉంటే ఖచ్చితంగా అప్పుడే స్టార్ హీరోయిన్ అయిపోయేదంటూ వ్యాఖ్యానించారు Nithiin. ప్రముఖ దర్శకుడు తేజ తెరకెక్కించిన జయం సినిమాతోనే Nithiin హీరోగా Tollywoodకి పరిచయం అయ్యారు. ఇక జయం మూవీలో హీరోయిన్గా నటించిన సదా కూడా పలు సినిమాల్లో హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం సినిమాల్లో తక్కువగానే కనిపిస్తున్న సదా పలు టీవీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తున్నారు. దీంతో రష్మికి రావాల్సిన అదృష్టం సదాకి దక్కిందని కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ సదా కాకుండా ఆ సినిమాలో రష్మి నటించి ఉంటే ఇప్పుడు ఆమె పరిస్థితి వేరేలా ఉండేదని అంటున్నారు. ఇక ప్రస్తుతం రష్మి జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలలో యాంకర్గా వ్యవహరిస్తూ ప్రస్తుతం సినిమాలు, సీరియల్స్కి దూరంగా ఉంటుంది. ఇక బుల్లితెరపై రష్మి సుధీర జంట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ జంటకు సోషల్ మీడియాలో యమ క్రేజ్ ఉంది. వీరిద్దరూ నిజ జీవితంలో కూడా వివాహం చేసుకోవాలని అభిమానులు కూడా తెగ కామెంట్స్ చేస్తుంటారు.